అందరికీ నమస్తే అండి. విశాఖపట్నానికి గూగుల్ అనే ప్రపంచ ప్రఖ్యాత సంస్థ ఒక లక్ష ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు పెట్టి లక్షా ఎనభై ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు ఇస్తామని అఫీషియల్గా ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. ఒప్పందం చేసుకున్న సంస్థ గూగుల్. గూగుల్ అంటే ప్రపంచ ప్రఖ్యాత సంస్థ, ఊరు పేరు లేని సంస్థ కాదు. అది అర్థం చేసుకోవాలి వైసీపీ వాళ్ళు. అండ్ దాన్ని నమ్మని వాళ్ళు కూడా అందరూ అది అర్థం చేసుకోవాలి. సో వాళ్ళు చెప్తున్నారు అంటే నమ్మి తీరాలి. అలాగే ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వ సమక్షంలోనే ఒప్పందం చేసుకున్నారు. దీని మీద national media and international media కూడా ఏంటి గూగుల్ ఇక్కడ ఇంతగా పెట్టుబడులు పెట్టారు అని ఇప్పుడు శోధిస్తున్నారు. ఏముంది వైజాగ్లో, ఎందుకు ఇంత పెట్టుబడులు పెట్టింది గూగుల్ అని వెతుకుతున్నారు. సో దీని మీద కూడా విష వైసీపీ వాళ్ళు విషం చిమ్ముతున్నారు. గూగుల్లో గోడౌన్ కడతారు, ఆ గోడౌన్లో సర్వర్లు పెడతారు, స్టోరేజ్ బ్యాంకులు పెడతారు. సో దానికి ఒక మూడు వందల మంది పనిచేస్తారు, అంతకంటే ఎక్కువ మంది పనిచేయరు. అది దాన్ని వికృతమైన ప్రచారం చేస్తున్నారనమాట. వాళ్ళకి తెలియక అంటున్నారో, కావాలని రాజకీయం చేస్తున్నారో, రాద్ధాంతం చేస్తున్నారో తెలియట్లా. సో ఇందులో అందరూ పావులే. సరే, వాళ్ళని కాసేపు పక్కన పెడితే అసలు వైజాగ్ అంటే వీళ్ళకి పడదేమో అనిపిస్తుంది ఒక్కోసారి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు విశాఖపట్నానికి వచ్చిన పెట్టుబడులను తరిమేశారు. అప్పట్లో అదేది లులు మాల్ వాళ్ళకు హైపర్ మార్కెట్ కడదామని గత ప్రభుత్వం టీడీపీ ఉన్నప్పుడు వాళ్ళకు భూములు అలాట్ చేసి వాళ్ళతో ఒప్పందం చేసుకుంటే వైసీపీ వచ్చాక తరిమేశారు. అలాగే ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ అని దాన్ని ఆ సంస్థను కూడా తరిమేశారు. అలాగే ఇంకొన్ని IT సంస్థలు కొన్ని ఒప్పందం చేసుకుంటే వాళ్ళని తరిమేశారు. అలా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అక్కడ చెప్పుకోవడానికి పెద్ద వ్యవస్థలు, పెద్ద సంస్థలు ఏమీ రాలేదు సరికదా. విశాఖపట్నాన్ని ఏమైనా ఉద్ధరించారంటే ఉద్ధరించాల. సొంత డబ్బులు నాలుగు వందల యాభై రెండు కోట్లు, ప్రభుత్వ ధనం నాలుగు వందల యాభై రెండు కోట్లు ఖర్చు పెట్టి సొంతంగా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం ఉండడానికి ఒక ప్యాలెస్ కట్టుకున్నారు. దానికి పర్యాటక భవనం మనం రకరకాల పేర్లు పెట్టారు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చింటే ఈ పాట అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడే ఉండేవాళ్ళు, ఆ ప్యాలెస్లోనే ఉండేవాళ్ళు. ఆయనకు వైజాగ్లో ఇది హైదరాబాద్లో ప్యాలెస్ ఉంది, బెంగళూరులో ప్యాలెస్ ఉంది, తాడేపల్లిలో ప్యాలెస్ ఉంది. సో వైజాగ్లో ప్యాలెస్ ఉండాలి కాబట్టి మిగిలిన మూడు చోట్ల ప్యాలెస్లన్నీ కూడా వేరే టైంలో కట్టుకున్నారు. అధికారంలో లేనప్పుడు, అప్పుడు ఆ తండ్రి అధికారంలో ఉన్నప్పుడు కట్టుకున్నారు. కానీ తన అధికారంలో ఉండగా వైలా వైజాగ్లో తన డ్రీమ్ ప్యాలెస్ కట్టుకున్నారు. మళ్ళీ గెలిచుంటే అక్కడి నుంచే పరిపాలన చేసేవాళ్ళు. కానీ దాని బదులు వైజాగ్ ఏమైనా ఒక పెద్ద ప్రాజెక్ట్ తీసుకొస్తే బాగుండేది. ఇప్పుడు వచ్చే ప్రాజెక్ట్ మీద కూడా విషం చిమ్ముతున్నారు. పైగా వైజాగ్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎంత దారుణం అంటే, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీకి అక్కడ ఇరవై నాలుగు ఎకరాలు ఉంటే దాన్ని మూడు వందల యాభై తొమ్మిది కోట్లకు తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకున్నారు తెలుసా.
అలాగే డైరీ ఫామ్, వైజాగ్ డైరీ ఉంది కదా, ముప్పై ఎకరాలు ఉంటే మూడు వందల తొమ్మిది కోట్లు. గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్ పదిహేడు ఎకరాలు ఉంటే రెండు వందల డెబ్బై కోట్లు. పా పోలీస్ క్వార్టర్స్ తొమ్మిది ఎకరాల ల్యాండ్ ఉంటే రెండు వందల పదిహేను కోట్లు. Training and production centre of disabled welfare వాళ్ళకు పన్నెండు ఎకరాలు ఉంటే అది తాకట్టు పెట్టి నూట యాభై ఏడు కోట్లు. అండ్ ఈ వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్ వాళ్ళది ఈఈ బంగ్లా ఉంటే పది ఎకరాల్లో వాళ్ళకి స్థలం ఉంటే రెండు వందల మూడు కోట్లకు తాకట్టు పెట్టారు. ఆర్అండ్బి క్వార్టర్స్ మూడు ఎకరాల్లో ఉంటే తొంభై తొమ్మిది కోట్లకు తాకట్టు పెట్టారు. సర్క్యూట్ హౌస్ మూడు ఎకరాల్లో ఉంటే ఎనభై ఒక్క కోట్లకు తాకట్టు పెట్టారు. రైతు బజార్ ఎంవీపీ కాలనీలో నాలుగు ఎకరాలు విస్తీర్ణంలో ఉంటే తొంభై కోట్లకు తాకట్టు పెట్టారు. పీడబ్ల్యూడి ఆఫీస్ నాలుగు ఎకరాలు ఉంటే డెబ్బై తొమ్మిది కోట్లకు తాకట్టు పెట్టారు. అలాగే సెరికల్చర్ డిపార్ట్మెంట్ ల్యాండ్ ఆరు ఎకరాలు ఉంటే నలభై ఏడు కోట్లకు తాకట్టు పెట్టారు. అలాగే సీతమ్మధార వన్లో ఎంఆర్ఓ ఆఫీసు ఒక ఎకరం ఉంటే ముప్పై నాలుగు కోట్లకు తాకట్టు పెట్టారు. ఇట్లా విపరీతంగా తాకట్లు అనమాట. అక్కడ ఉన్న ప్రభుత్వ భూములన్నీ గుర్తించి వాటిని బ్యాంకుల్లో తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకున్నారు. పోను అప్పు చేసింది ఏమైనా వైజాగ్ డెవలప్మెంట్కి ఉపయోగపెట్టారా? వైజాగ్ని ఏమైనా ఉద్ధరించారా? లేదు. ఆ డబ్బులు దేనికి చేశారో ఏం చేశారో కూడా తెలియదు. ఇది తప్ప కాదా? మరి వైజాగ్ మీద వీళ్ళకి పగ ఉన్నట్టా లేదా? అదే కూటమి ప్రభుత్వం వచ్చాక చూడండి, వైజాగ్లో ఆర్సెలార్ మిత్తల్ ఆర్సెలార్ మిత్తల్ అనే పరిశ్రమ ఆసియాలోనే అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ రాబోతోంది. అలాగే గ్రీన్ అమోనియా ప్రాజెక్ట్ రాబోతోంది, గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు, దానికి కూడా ఆల్రెడీ ఒప్పందం జరిగింది. అంటే అనక వైజాగ్ని ఆనుకొని వైజాగ్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న అనకాపల్లి జిల్లాలో ఇవన్నీ రాబోతున్నాయి, భారీ లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టబోతున్నాయి. అలాగే గూగుల్ గూగుల్తో సహా ఆల్రెడీ టీసీఎస్తో ఒప్పందం జరిగింది, కాగ్నిజెంట్తో ఒప్పందం జరిగింది. ఇలా ప్రఖ్యాత సంస్థలన్నీ కూడా వస్తున్నాయి. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైజాగ్కి జరుగుతున్న మంచిని మనం గ్రహించాలి అండ్ నమ్మి తీరాలి, నమ్మకం ఉంచి తీరాలి. ఒక నాలుగైదేళ్ల తర్వాత దాని ఫలితం కనిపిస్తుంది. మరీ వైసీపీ వాళ్ళలాగా అక్కడ సొంతంగా ఉండడానికి వందల కోట్లు ఖర్చు పెట్టి బిల్డింగ్లు కట్టుకోవడాలో, భవనాలు ప్యాలెస్లు కట్టుకోవడాలో, లేదంటే అక్కడ ప్రభుత్వ భూముల్ని బ్యాంకులకు తాకట్లు పెట్టి వందల కోట్లు తెచ్చుకోవడాలో అర్థం లేకుండా ఖర్చు పెట్టడాలో చేయట్లేదుగా కూటమి ప్రభుత్వం. సో ఒకసారి ఆలోచించండి, వైజాగ్ మీద ఎంత దుర్మార్గంగా విషం చిమ్మారు, వైజాగ్ మీద ఎంత పగబెట్టారు వైసీపీ వాళ్ళు అనేదానికి ఇవే ఉదాహరణలు అన్నమాట. Thank you. So content అయిపోయింది. సో మీరు ఒకసారి స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. సో ఇది ఒక పదిహేను మంది మహిళలు కలిపి I I M R Indian Institute of Millet Research అనే చోట ట్రైనింగ్ తీసుకొని ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్న రైతుల దగ్గర నుంచి ప్రోడక్ట్స్ సేకరించి ఓన్గా ఒక ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టుకొని ప్రమోట్ అమ్ముతున్నారు. సో మనం దీన్ని ప్రమోషన్ ఎందుకు చేస్తున్నామంటే యూనిక్ ప్రోడక్టు, హెల్దీ ప్రోడక్టు, మంచి ప్రోడక్ట్, ప్లస్ వాళ్ళందరూ కూడా లో ప్రొఫైల్లో ఉన్నవాళ్ళు, పెద్ద కార్పొరేట్ శక్తులు ఏమీ కాదు. సో వీళ్ళని ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని మీరు కూడా ఒకసారి తిని చూడండి, కొని చూడండి, తిని చూడండి. రుచి బాగుంటుంది అండ్ హెల్దీగా ఉంటుంది, డెలిషియస్గా ఉంటుంది, ప్యాకింగ్ బాగుంటుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ మన సబ్స్క్రైబర్స్ పాజిటివ్ రివ్యూస్ ఇస్తున్నారనమాట. చాలామంది మొన్న ఈ మధ్య దసరాకి దీపావళి సందర్భంగా మనం బెంగళూరు కార్పొరేట్ ఆఫీసులకు ప్యాకింగ్లు పంపించాం. వంద కేజీలు రెండు వందల కేజీలు పంపించారు. అక్కడ నుంచి మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఆ ఎంప్లాయీస్ అందరూ కూడా పాజిటివ్ రివ్యూస్ ఇచ్చారు, టేస్ట్ బాగుంది అని, ప్యాకింగ్ బాగుంది అని. సో మీరు కూడా దీపావళి సందర్భంగా వీళ్ళ దగ్గర ఆఫర్లు ఉన్నాయి. ఒక ఇరవై రకాల లడ్డూలు ఉన్నాయి, అలాగే మిల్లెట్స్ ఉన్నాయి, ఆ మిల్లెట్స్తో చేసిన లడ్డూలు, మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉన్నాయి, అలాగే డ్రై ఫ్రూట్స్ డేట్స్తో చేసిన లడ్డూలు ఉన్నాయి, అలాగే రకరకాల పౌడర్స్ ఉన్నాయి. సో మీరు లడ్డూపల్లెం డాట్ కామ్ అనే సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four అనే వెబ్సైట్ వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి లేదా మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోండి. దీపావళి సందర్భంగా ఆఫర్లు కూడా ఉన్నాయి, ఆఫర్స్ వాడుకోవచ్చు. ఫైవ్ థౌజండ్ అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్లస్ ఇప్పుడు ఐదు వేలు పెట్టుకుంటే మీరు భవిష్యత్తులో మూడు సార్లకి నైన్ పర్సెంట్ ఆఫర్ కూడా వస్తుంది. సో దీపావళి సందర్భంగా కొన్ని స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. Thank you.